హలో, హాయ్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు నేను మీ ముందర రియాన్ష్ మల్టీట్రేడ్ ప్రైవేట్ లిమిటెడ్ యొక్క ప్రోడక్ట్ డీటెయిల్స్ మరియు బిజినెస్ ప్లాన్ గురించి అయితే నేను మొత్తం మీకు ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. రియాన్ష్ మల్టీట్రేడ్ ప్రైవేట్ లిమిటెడ్ ద్వారా లక్ష తమ జీవితంలో ఉన్న కలలని నిజం చేసుకున్నారు ఫ్రెండ్స్. రియాన్ష్ మల్టీట్రేడ్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ద్వారా చాలామంది జీవితాలు మారినాయి మరియు లక్షలాది మంది ప్రజలు, రోగులు ప్రయోజనం పొందినారు ఫ్రెండ్స్. రియాన్ష్ మల్టీట్రేడ్ ప్రైవేట్ లిమిటెడ్ ఇండియాలో నెంబర్ వన్ కంపెనీ ఫ్రెండ్స్. రియాన్ష్ మీకు welcome చేస్తుంది. Welcome to the world of biggest opportunity. మీకు మీ కలలని నిజం చేసుకోవడానికి రియాన్ష్ ఒక మంచి అవకాశం అయితే. కంపెనీ యొక్క డీటెయిల్స్ గురించి తెలుసుకునే ముందు మీరు ఒకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ హండ్రెడ్ పర్సెంట్ చేయండి ఫ్రెండ్స్. మరియు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కంపెనీ పేరు వచ్చేసి రియాన్ష్ మల్టీట్రేడ్ ప్రైవేట్ లిమిటెడ్. కంపెనీ యొక్క మిస్టర్ మధుకర్ వసంత్ జాదవ్. కంపెనీ యొక్క చైర్మన్ ఎవరైతే ఉన్నారో మిస్టర్ మధుకర్ వసంత్ జాదవ్, ఈయనకి థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది ఫ్రెండ్స్ నెట్వర్క్ మార్కెటింగ్ ద్వారా. నెట్వర్క్ మార్కెటింగ్ గురించి ముప్పై ఏళ్ళుగా అవగాహన ఉంది. తర్వాత సార్ ఆ యొక్క ఎక్స్పీరియన్స్తో తమ కొత్త కంపెనీ రియాన్ష్ని అనమాట. అతి తక్కువ టైంలో, కేవలం ఆరు సంవత్సరాల్లోనే చాలా ఎక్కువగా, చాలా పైకి వచ్చిన కంపెనీ రియాన్ష్ మల్టీట్రేడ్ ప్రైవేట్ లిమిటెడ్ ఫ్రెండ్స్. నేను ఇప్పుడు లేట్ చేయకుండా వస్తాను ఫ్రెండ్స్. మా యొక్క కంపెనీ రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేయబడింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదే మా కంపెనీ యొక్క హెడ్ ఆఫీస్. ఇది వచ్చేసి సంగమ్నేర్, మహారాష్ట్రలో ఉంది ఫ్రెండ్స్. కంపెనీ వచ్చేసి హెల్త్ కేర్ మరియు పర్సనల్ కేర్ పైన అయితే పనిచేస్తుంది ఫ్రెండ్స్. కేవలం ఇప్పటికి ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయినాయి ఫ్రెండ్స్. ఏడవ సంవత్సరంలో కంపెనీ ముందుకు సాగుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి దాని తర్వాత కంపెనీ యొక్క లీగల్ డాక్యుమెంట్స్ ఫ్రెండ్స్. కంపెనీ నడిపించడానికి ఎటువంటి legal document, certificates, I S O certificates, food licence, ఎన్ని ప్రకాల.
సర్టిఫికేట్స్ ఫ్రెండ్స్. అంటే మా రియాన్స్ యొక్క బిజినెస్ ఏదైతే ఉందో అది hundred percent legal friends. Company యొక్క విజన్, మిషన్ వచ్చేసి ఫ్రెండ్స్, లక్ష్యం ఏమిటంటే కంపెనీ యొక్క లక్ష్యం మా ఇండియాలో ఉన్న పేదరికాన్ని దూరం చేయాలా, మరియు ఎవరైతే రోగాల ద్వారా బాధపడుతున్నారో వాళ్ళని మంచి జీవితాన్ని ఇవ్వాలా, మంచి హెల్త్ ఇవ్వాలా, ఈ లక్ష్యం పైన కంపెనీ పనిచేస్తుంది ఫ్రెండ్స్. దాని తర్వాత వచ్చేసి ఇవి వచ్చేసి మా కంపెనీ యొక్క top world class premium products friends, hundred percent quality ఉన్న ప్రొడక్ట్స్ ఫ్రెండ్స్. మా యొక్క ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్కి ఫ్రెండ్స్ ఆయుష్ సర్టిఫికేట్ కానీ ఇవ్వడం జరిగింది. ఆయుష్ మా ఇండియాలోనే ఆయుర్వేదిక్లో చాలా పెద్ద పొజిషన్ ఉన్న సర్టిఫికేట్ ఫ్రెండ్స్. ఆ సర్టిఫికేట్ కానీ ఇప్పుడు మా రియాన్ష్కి వచ్చి ఉన్నది. మొట్టమొదటి ప్రోడక్ట్ ఫ్రెండ్స్ రియాన్స్ అమృత్ జ్యూస్. నలభై రెండు రకాల సహజ మరియు అరుదైన మూలికలు కలిపి తయారు చేయబడినటువంటి ఒక మంచి ఫ్రూట్ సప్లిమెంట్ ఫ్రెండ్స్. దీని పేరు వచ్చేసి రియాన్స్ అమృత్ జ్యూస్. ఇది వచ్చేసి ఆరు వందల యాభై ప్లస్ వ్యాధులపైన పనిచేస్తుంది friends. Thyroid, sugar, B P, kidney stone, రక్తంలో ఇన్ఫెక్షన్, రక్తం తక్కువ కావడం, బలహీనత, పక్షవాతం, ఇటువంటి ఎన్నో వ్యాధులపైన రియాన్స్ అమృత్ జ్యూస్ యొక్క రిజల్ట్ అయితే చాలా బాగా ఉంది ఫ్రెండ్స్. లక్షలాది మంది దీనిని ఉపయోగించి ప్రయోజనం పొందినారు ఫ్రెండ్స్. దాని తర్వాత వచ్చేసి నెక్స్ట్ ప్రోడక్ట్ అమృత్ క్యాప్సూల్. రెండు ఒకే రకమైన ప్రోడక్ట్స్ ఫ్రెండ్స్, కానీ అమృత్ జ్యూస్ సిరప్ రూపంలో ఉంది, అమృత్ క్యాప్సూల్ క్యాప్సూల్ రూపంలో ఉంది. ఇదే తేడా, కానీ రెండు యొక్క పని ఒకటే ఫ్రెండ్, రిజల్ట్ కానీ ఒకటే. దాని తర్వాత వచ్చేసి ప్రోడక్ట్ డైబోజీ రస్. ఇది పనిచేస్తుంది ఫ్రెండ్స్ షుగర్ మరియు బీపీ పైన మరియు వెయిట్ లాస్ పైన పనిచేస్తుంది ఫ్రెండ్స్. దాని తర్వాత వచ్చేసి ప్రోడక్ట్ పేరు ఆర్థోజీ క్యాప్సూల్ మరియు యాంటీ పెయిన్ ఆయిల్ ఉంది ఫ్రెండ్స్. రియాన్స్ దగ్గర లో నొప్పి వలన వంటి వాళ్ళకి చాలా మంచి ప్రొడక్ట్ ఫ్రెండ్స్ ఆర్థోజీ క్యాప్సూల్. ఎంత భయంకరమైన ప్రాబ్లమ్స్ ఉన్నా ఎముకలలో కాల్షియం లేకపోవడం, మోకాళ్ళలో చిప్పలు అరిగిపోవడం, మోకాళ్ళ చిప్పలలో గ్రీస్ లేకపోవడం, మోకాళ్ళలో నుంచి కట్కట్ అనే శబ్దం రావడం, ఇటువంటి ఎన్నో ప్రాబ్లమ్స్ల పైన అయితే ఆర్థోజీ క్యాప్సూల్ పనిచేస్తుంది ఫ్రెండ్స్. దాని తర్వాత పెయిన్ ఆయిల్ వచ్చేసి ఎక్కడైతే మీకు నొప్పిగా ఉందో అక్కడ మీరు వేసి మసాజ్ చేసినట్టయితే మీకు టెన్ మినిట్స్లో చాలా మంచి రిజల్ట్స్ అయితే కనబడుతుంది ఫ్రెండ్స్. దాని తర్వాత వచ్చేసి పవర్ బూస్టర్.
Plain friends. Power booster యొక్క పని ఏమిటంటే, నరాలలో ఎవరికైతే బలహీనత ఉందో, నరాలలో రక్తం సరిగా సప్లై కాకపోవడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ వలన ఎవరికైతే ఎవరైతే పక్షవాతం వలన బాధపడుతున్నారో మరియు తమ జీవితంలో ఎప్పుడూ నేను నడిచి నేను లేచి నడవలేను అనుకుని ఉన్నారో అ- అటువంటి వాళ్ళకి అయితే పవర్ బూస్టర్ ప్లేన్ చాలా మంచి ప్రొడక్ట్ ఫ్రెండ్స్. చాలా మంచి రిజల్ట్ ఉంది ఫ్రెండ్స్. దాని తర్వాత వచ్చేసి పవర్ బూస్టర్ ప్లస్ ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఆ, మా ఇది మెన్స్ కోసం ఫ్రెండ్స్, మగవాళ్ళ కోసం. పెళ్ళి అయ్యి పిల్లలు కాకపోవడం ప్రాబ్లం మగవారిలో ఉంటే అటువంటి వాళ్ళపైన పవర్ బూస్టర్ ప్లస్ చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. దాని తర్వాత వచ్చేసి Lady Life Care product friends. ఇది వచ్చేసి లేడీస్, మా అక్క చెల్లెలు ఎవరైతే బాధపడుతున్నారో పర్సనల్ ప్రాబ్లం తీసుకొని, అటువంటి వాళ్ళకి పర్సనల్ ప్రాబ్లమ్స్ పైన లేడీ లైఫ్ కేర్ పనిచేస్తుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఎవరైతే లేడీస్ థైరాయిడ్ వలన బాధపడుతున్నారో మరియు వాళ్ళ హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయ్యి బాధపడుతున్నారో అటువంటి వాళ్ళ కోసం చాలా మంచి రిజల్ట్ ఉన్న ప్రొడక్ట్ లేడీ లైఫ్ కేర్. దాని తర్వాత వచ్చేసి మంచి ఒక ప్యాడ్ కానీ మా రియాన్ష్లో ఉంది. దాని తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్, అమృత్ అల్కలైన్ డ్రాప్ ఉంది ఫ్రెండ్స్. ఇది నీటిని శుభ్రపరచడానికి పనిచేస్తుంది ఫ్రెండ్స్. దాని తర్వాత మల్టీ విటమిన్ స్ప్రే ఉంది ఫ్రెండ్స్. ఎవరైతే బలహీనం వలన వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోవడం, కళ్ళ ముందర చీకటి రావడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి అయితే రియాన్ష్ మల్టీ విటమిన్ స్ప్రే చాలా బాగా రిజల్ట్ ఉంది ఫ్రెండ్స్. దాని తర్వాత ప్రోడక్ట్ వచ్చేసి యాంటీ అడిషనల్ డ్రాప్ ఉంది. ఎవరైతే మందు అలవాటు వలన, మందు అలవాటు చేసుకొని తాగి సిగరెట్ తాగడం, గుట్కా నమలడం, ఇందువలన ఫ్రెండ్స్ చాలా మంచి చాలా మంది ఇంట్లలో మంచి అనేది ఉండదు ఫ్రెండ్స్. చాలా బాధపడుతుంటారు. వాళ్ళ కోసం అయితే యాంటీ అడిషనల్ డ్రాప్ ఉంది ఫ్రెండ్స్. ఇది మత్తుని వదిలిస్తుంది ఫ్రెండ్స్. ఆ, దాని తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్, యాంటీ అడి ఎసిడిటీ కేర్ డ్రాప్ ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గ్యాస్ పైన పనిచేస్తుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. సోప్ ఉంది, హెయిర్ షాంపూ ఉంది, టూత్ పేస్ట్ ఉంది, పర్ఫ్యూమ్స్ కానీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి దాని తర్వాత మేము మెయిన్ బిజినెస్ ప్లాన్ గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఈ బిజినెస్ ప్లాన్ వలన మీరు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మీ కలలని హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. రియాన్ష్ యొక్క బిజినెస్ ప్లాన్ ఫ్రెండ్స్ చాలా సింపుల్ ఫ్రెండ్స్. కంపెనీ వచ్చేసి ఒకటే, ప్రోడక్ట్స్ చాలా ఉన్నాయి, కానీ మీకు అయితే ఇక్కడ నుంచి లాభాలు అయితే ఐదు రకాల లాభాలు మీకు ఇక్కడ ఇవ్వడం జరుగుతాయి ఫ్రెండ్స్. మొట్టమొదటిగా మీరు కంపెనీలో జాయిన్ అవ్వాలనుకుంటే, కంపెనీ ద్వారా కంపెనీ యొక్క డిస్ట్రిబ్యూటర్ మీరు కావాలనుకుంటే మొట్టమొదటిగా ఫ్రెండ్స్ మీరు ఆరు అమృత్ జ్యూస్ యొక్క బాటిళ్ళని పర్చేస్ చేసుకోవాలా. ఆరు అమృత్ జ్యూస్ల బాటిల్ పర్చేస్ చేసుకుంటే మీకు ఫ్రెండ్స్ కంపెనీలో మీకు ఐడి దొరుకుతుంది ఫ్రెండ్స్, మీరు డిస్ట్రిబ్యూటర్ అవ్వగలరు. అంటే ఫ్రెండ్స్ ఆరు అమృత్ జ్యూస్లు వచ్చేసి మీకు ఆరు వేల నూట తొంభై రెండు రూపాయలు మీరు కంపెనీకి పే చేసినట్టయితే కంపెనీ మీకు ఫ్రెండ్స్ సిక్స్ అమృత్ జ్యూస్ బాటిళ్ళు ఇస్తుంది ఫ్రెండ్స్. అంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ కంపెనీ మీకు డిస్కౌంట్ ఇస్తుంది ఫ్రెండ్స్. దాని తర్వాత మీరు ఒక అమృత్ జ్యూస్ని మార్కెట్లో పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల యాభై రూపాయలకి మీరు అమ్మినట్టయితే ఒక బాటిల్ పైన మీకు రిటైల్ ప్రాఫిట్ వచ్చేసి ఎనిమిది వందల పద్దెనిమిది రూపాయలు. మీరు పదహైదు వందలకి అమ్మినా కానీ ఫ్రెండ్స్ ప్రాఫిట్ నాలుగు వందల డెబ్బై రూపాయలు మీరు సంపాదించవచ్చు. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ మీకు retail profit friends. Retail profit మీరు కస్టమర్కి hundred to hundred percent fifteen hundred కన్నా ఎప్పటికీ మీరు అమ్మలేరు ఫ్రెండ్, అమ్మకూడదు ఫ్రెండ్స్. ఎవరైతే పదహైదు వందల కన్నా తక్కువ రేట్లో అమ్ముతారో వాళ్ళ ఐడి ఫ్రెండ్స్ క్యాన్సల్ చేయబడుతుంది. ఇందుకోసం జాగ్రత్త కన్నా ఎక్కువే అమ్మాలి తప్ప తక్కువ అమ్మకూడదు. అటైతే ఫ్రెండ్స్ మొట్టమొదటి ప్రాఫిట్ మీకైతే దొరుకుతుందో అదొచ్చేసి రిటైల్ ప్రాఫిట్. ఒక బాటిల్ పైన మీరు తక్కువ కన్నా తక్కువ నాలుగు వందల డెబ్బై రూపాయలు సంపాదించవచ్చు. ఎక్కువ అంటే ఒక బాటిల్ పైన మీరు ఎనిమిది వందల పద్దెనిమిది రూపాయలు మీరు సంపాదించవచ్చు ఫ్రెండ్స్. అట్లా మీరు ఆరు బాటిళ్ళు అమ్మితే మార్కెట్లో ఎన ఎనిమిది రూపాయలు మీరు సంపాదించవచ్చు. ఆరు రూపాయలు మీరు సంపాదించుకోవచ్చు. ఇన్కమ్ పేరు వచ్చేసి ఫ్రెండ్స్ మ్యాచింగ్ ఇన్కమ్. ఇప్పుడు చూడండి, మీరు అమృత్ జ్యూస్లో అమృత్ జ్యూస్ని వాడినారు. వాడిన తర్వాత మీరు తమ ఫ్రెండ్స్ని తమ బంధువులని మీరు ఇచ్చినారు. వాళ్ళు వాడిన తర్వాత వాళ్ళకి hundred to hundred percent result వస్తుంది. రిజల్ట్ వచ్చిన తర్వాత మీ దగ్గరికి రెండో బాటిల్ తీసుకోవడానికి వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళకి బాటిల్ ఒక బాటిల్ ఇవ్వకూడదు ఫ్రెండ్స్, కానీ వాళ్ళకి చెప్పాలా, ఒక బాటిల్ మీరు తీసుకున్నట్టయితే పద్దెనిమిది వందల యాభై రూపాయలు. అదే మీరు ఆరు బాటిళ్ళు తీసుకున్నట్టయితే మీకు వచ్చేసి ఆరు వేల నూట తొంభై రెండు రూపాయలలో ఆరు బాటిళ్ళు మీకు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఫ్రెండ్స్ ముందు ఉన్న మనిషి తమ లాభాన్ని చూసుకొని సిక్స్ బాటిల్స్ పర్చేస్ చేస్తారు.
ఒకవేళ మీరు కంపెనీలో జాయిన్ అయితే కంపెనీ మీకు రెండు వందల ఇరవై ఐదు ఎస్పి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఒక ఎస్పి విలువ వచ్చేసి ఫ్రెండ్స్ ఒక రూపాయ. అంటే ఫ్రెండ్స్, మీరు కంపెనీలో జాయిన్ అయిన వెంబడే మీకు రెండు వందల ఇరవై ఐదు ఎస్పి ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే మీరు తమ రెండు ఫ్రెండ్స్ని జాయిన్ చేస్తారో, ఓఆర్జీ వన్ లెఫ్ట్లో ఒక మనిషిని, ఓఆర్జీ టూ రైట్లో ఒక మనిషిని మీరు జాయిన్ చేపిస్తారో, వాళ్ళు కానీ ఒక ఐడితో జాయిన్ అయితే రెండు వందల ఇరవై ఐదు ఎస్పితో జాయిన్ చేపిస్తే, అప్పుడైతే రెండు వందల ఇరవై ఐదు ఎస్పి మ్యాచ్ అవుతుందో కంపెనీ మీకు నాలుగు వందల యాభై రూపాయలు మీ అకౌంట్కి ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే మీ ఓఆర్జీ ఉన్న పర్సన్ ఓఆర్జీ వన్లో యా పర్సన్ ఉన్నాడో, యా మనిషి అయితే ఉన్నాడో, ఆ మనిషి కానీ ఒక ఇద్దరిని జాయిన్ చేపించినాడు. ఓఆర్జీ టూ అంటే రైట్లో ఉన్న మనిషి కానీ ఇద్దరిని జాయిన్ చేపించినాడు అంటే ఫ్రెండ్స్, వాళ్ళు కానీ కంపెనీలో ఒక కిట్ ద్వారా జాయిన్ అయినాడు అంటే లెఫ్ట్లో నల నాలుగు వందల యాభై ఎస్పి మరియు రైట్లో నాలుగు వందల యాభై ఎస్పి యొక్క బిజినెస్ జరిగి కంపెనీ నైన్ హండ్రెడ్ రూపీస్ మీకు కమిషన్ ఇస్తుంది ఫ్రెండ్స్. అట్లానే మీరు కాదు ఫ్రెండ్స్, మీ టీంలో ఎవరైనా కానీ ఇట్లానే ఐడి ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకుంటూ పోతే, ఎప్పుడైతే మీ వన్లో పది ఐడి, ఓఆర్జీ టూలో పది ఐడి వస్తాయో, పది ఐడి పది పది ఐడి పది ఐడి మ్యాచ్ అయినట్టయితే మీకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు కంపెనీ మీకు అకౌంట్లో ఇస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా మీరు వీక్లీ ఇన్కమ్ వీక్లీ ఇన్కమ్ తక్కువ అంటే వారానికి నాలుగు వందల యాభై రూపాయలు మీరు సంపాదించుకోవచ్చు. ఎక్కువ అంటే వారానికి డెబ్బై వేల రూపాయలు మీరు సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక వారంలో డెబ్బై వేల కన్నా ఎక్కువ ఇన్కమ్ మ్యాచింగ్ ఇన్కమ్ ఇవ్వదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి క్యాపింగ్ ఇన్కమ్ ఫ్రెండ్స్. ఇది లిమిట్. మీరు ఒక వారానికి డెబ్బై వేలు దీంట్లో సంపాదించుకోవచ్చు. దాని తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్, చాలా మంచి ఇన్కమ్ ఫ్రెండ్స్. ఇటువంటి ఇన్కమ్ ఇండియాలో యా కంపెనీ కానీ మీకు ఇవ్వదు, కంపెనీ మీకు ఇస్తుంది. ఇప్పుడు అనుకుందాం, సపోజుగా సమీర్ అని ఒక మనిషి ఉన్నాడు. ఆ మనిషి మీకు జాయిన్ చేపించినారు. మీరు ఏం చేసినారు? హుజేఫా అనే ఒక వ్యక్తిని జాయిన్ చేపించినారు. ఈ ఇన్కమ్ పేరు వచ్చేసి friends, sponsor bonus income hundred percent friends. Sponsor bonus income fifty percent friends. ఇప్పుడు చూడండి, హుజేఫాకు మీరు జాయిన్ చేపించినారు. హుజేఫా హుజేఫా కష్టపడి పదివేల రూపాయలు సంపాదిస్తే కంపెనీ వచ్చేసి మీకు sponsor bonus income fifty percent అంటే అక్షరాల ఐదు వేల రూపాయలు వచ్చేసి కంపెనీ మీ అకౌంట్లో ఇస్తుంది ఫ్రెండ్స్. మరియు ఫిఫ్టీ పర్సెంట్ మీ యొక్క సీనియర్ ఎవరైతే ఉన్నారో, సమీర్ అనే వ్యక్తి ఉన్నారో ఆయనకి ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఐదు వేల రూపాయలు కంపెనీ ఇస్తుంది ఫ్రెండ్స్. అంటే sponsor bonus income fifty percent అంటే ఫ్రెండ్స్ మీరు ఎంతమందినైనా జాయిన్ చేయవచ్చు, స్పాన్సర్స్ లిమిట్ లేదు ఫ్రెండ్స్. ఎంతమందికి మీరు జాయిన్ చేపించినారో వాళ్ళు ఎంత సంపాదిస్తే ఆ సంపాదనల నుంచి ఫిఫ్టీ పర్సెంట్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి sponsor bonus income fifty percent friends. దాని తర్వాత వచ్చేసి friends sponsor bonus income hundred percent. Sponsor bonus income hundred percent friends. ఇది వచ్చేసి ఇప్పుడు దాకా ఇండియాలో యా కంపెనీ కానీ ఇంత ఇన్కమ్ మీకు ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఇందాక మీకు ఫిఫ్టీ పర్సెంట్ దొరుకుతుండే, కానీ ఇక్కడైతే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది. అది ఎట్లా దొరుకుతుంది అంటే ఫ్రెండ్స్, మీకు మీరు హండ్రెడ్ పర్సెంట్ మీకు కమిషన్ దొరకాలంటే జీవితంలో మీరు ఒకసారి మీ పేరు పైన మూడు ఐడీలతో జాయిన్ చేయాలి ఫ్రెండ్స్. ఒకటేసారి జీవితంలో ఒకే ఒక్కసారి మూడు ఐడీలతో జాయిన్ చేయాలి ఫ్రెండ్స్. మూడు ఐడీల విలువ ఎంత ఫ్రెండ్స్? పద్దెనిమిది వేల ఐదు వందల డెబ్బై ఆరు రూపాయలు అక్షరాల మీరు కంపెనీకి పే చేస్తే కంపెనీ మీకు పద్దెనిమిది అమృత్ జ్యూస్ బాటిల్లు మీకు ఇస్తుంది. అంటే ఎంఆర్పి ప్రకారంగా చూస్తే ముప్పై మూడు వేల మూడు వందల అక్షరాల రూపాయల విలువైన వస్తువులు కంపెనీ మీకు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే ఇక్కడ మీకు ఎటువంటి నష్టం లేదు ఫ్రెండ్స్. ఓకే, మీరు త్రీ ఐడీస్తో జాయిన్ అయినారు. జాయిన్ అయిన తర్వాత మీరు ఒక ఫోర్ మెంబర్స్ని జాయిన్ చేపించినారు అనుకుందాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఓఆర్జీ వన్లో ఇద్దరిని జాయిన్ చేపించినారు, ఓఆర్జీ టూలో ఇద్దరిని జాయిన్ చేపించినారు ఫ్రెండ్స్. ఇప్పుడు అనుకుందాం ఒకే ఒక్క మనిషి sponsor bonus income hundred percent single leg గురించి నేను మాట్లాడుతున్నా ఫ్రెండ్స్. నాలుగో వ్యక్తి పని చేయలేదు, వర్క్ స్టాప్ అయిపోయింది. మూడో వ్యక్తి వర్క్ స్టాప్ చేసినాడు, అక్కడ కానీ పని జరగడం లే. రెండో నెంబర్ అక్కడ కానీ పని జరగడం లేదు. కానీ ఒకే ఒక్క మనిషి సంపాదించినాడు పదివేల రూపాయలు. అంటే ఒక మనిషిని మీరు హెల్ప్ చేసి పదివేల రూపాయలు సంపాదించి ఇచ్చినట్టయితే ఆ మనిషి పదివేలు సంపాదిస్తే మీ యొక్క ఓఆర్జీ వన్లో ఉన్న ఫస్ట్ ఐడికి ఫిఫ్టీ పర్సెంట్ అక్షరాల ఐదు వేల రూపాయలు మీ అకౌంట్లో పడతాయి ఫ్రెండ్స్. దాని తర్వాత వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఆ పైన ఉన్న వ్యక్తి కానీ మీరే కాబట్టి అక్కడ కానీ ఫిఫ్టీ పర్సెంట్ మీకే ఇస్తుంది ఫ్రెండ్స్, మీకే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే ఒక మనిషి పదివేల రూపాయలు సంపాదిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇన్కమ్ అంటే పదివేల పదివేల రూపాయలు మీకు కానీ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి sponsor bonus income single leg hundred percent friends. ఒక్క మనిషి కానీ మీ కింద మీ కింద జాయిన్ అయ్యి సంపాదిస్తే ఆ మనిషి ఎంత సంపాదించినాడో అంత సంపాదన మీకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి మా ఇండియాలోనే top top business plan friends. ఇటువంటి ప్లాన్ ఒక సింగిల్ లెగ్ ఇన్కమ్ అనేది ఇప్పుడు దాకా యా కంపెనీ ఇవ్వలేదు ఫ్రెండ్స్. దాని తర్వాత వచ్చేసి friends sponsor bonus income hundred percent. దీని ద్వారా అయితే ఫ్రెండ్స్ మీరు ఒక మూడు మూడు నెలలు మూడు నెలలు మీరు సీరియస్గా జాయిన్ అయ్యి పని చేసినట్టయితే మూడే మూడు నెలలలో ఫ్రెండ్స్ చాలా ఎక్కువ సంపాదన మీరు ఇక్కడ సంపాదించుకోవచ్చు. అది ఎట్లా అంటే ఫ్రెండ్స్, మూడు ఐడీలతో మీరు జాయిన్ అయిన తర్వాత ఒక ఫోర్ మెంబర్స్ని జాయిన్ చేయండి. ఏ బిసిడి నాలుగు వ్యక్తులని మీరు జాయిన్ చేపించిన తర్వాత ఒక్కొక్క మనిషికి మీరు ఎడ్యుకేషన్ ఇచ్చి, ప్రోడక్ట్ డీటెయిల్స్ ఇచ్చి, బిజినెస్ ఎట్లా చేయాలా అని అన్ మొత్తం నేర్పించి ఒక్కొక్క మనిషికి మీరు హెల్ప్ చేసి పదివేల రూపాయలు సంపాదించి ఇవ్వండి. ఏ కానీ పదివేల రూపాయలు సంపాదించినాడు, బి కానీ పదివేల రూపాయలు, సి డి కానీ పదివేల రూపాయలు సంపాదించినారు. అయితే కంపెనీ మీకు ఇన్కమ్ ఎట్లా ఇస్తుంది ఫ్రెండ్స్ చూడండి. ఏ మనిషి పదివేల రూపాయలు సంపాదించినట్టయితే దాంట్లో నుంచి ఫిఫ్టీ పర్సెంట్ మీకు ఓఆర్జీ వన్ ఓఆర్జీ వన్లో ఎవరున్నారు, మీరే ఉన్నారు కాబట్టి అక్కడ ఫిఫ్టీ పర్సెంట్. దాని తర్వాత మెయిన్ ఐడి మీదే కదా ఫ్రెండ్స్, అక్కడ కానీ ఫిఫ్టీ పర్సెంట్. అంటే ఏ పదివేల రూపాయలు సంపాదిస్తే మీకు కానీ పదివేల రూపాయలు వచ్చినాయి. బి పదివేల రూపాయలు సంపాదిస్తే మీకు కానీ పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి sponsor bonus income hundred percent friends. ఈ ప్లాన్ ద్వారా hundred percent sponsor bonus income hundred percent. దీని ద్వారా మీరు తక్కువ సమయంలో ఎక్కువ గ్రోత్ పొందవచ్చు. దీంట్లో సింపుల్ ఏమిటంటే ఫ్రెండ్స్, మీరు ఒక పది మందిని జీవితంలో ఒకసారి జాయిన్ చేపించి వాళ్ళ కలలు నిజం చేయడానికి, వాళ్ళ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయడానికి, వాళ్ళకి ముందుకు తేవడానికి మీరు హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. పది మందికి మీరు హెల్ప్ చేసినట్టయితే ఒక్కొక్క మనిషి వెయ్యి రూపాయలు సంపాదించేలాగా మీరు తయారు చేస్తే మీకు వారానికి పదివేల రూపాయలు వస్తాయి. అదే మీరు అయితే ఎట్లా పదివేల రూపాయలు తీసుకుంటున్నారో కంపెనీ ద్వారా, అట్లానే ఎడ్యుకేషన్ మీ కింద ఉన్న పది వ్యక్తులని ఇచ్చినట్టయితే వాళ్ళు కానీ ఒక్కొక్కరు పదివేల రూపాయలు సంపాదిస్తే మీకు ఇక్కడ వారానికే లక్ష రూపాయలు మీరు సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది చాలా మంచి బిజినెస్ ఫ్రెండ్స్. చాలా సింపుల్ ప్లాన్, సింపుల్ ప్లాన్, మంచి ప్రోడక్ట్స్. ప్రోడక్ట్స్ యొక్క డిమాండ్ మార్కెట్లో చాలా ఉంది. రియాన్ష్ అమృత్ జ్యూస్ మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసిన మరియు గూగుల్లో సెర్చ్ చేసిన టాప్ ప్రొడక్ట్స్ ఫ్రెండ్స్. మాకు మంచి కంపెనీ ఉంది, మంచి రిజల్ట్ ఉన్న ప్రొడక్ట్స్ ఉన్నాయి, మంచి ప్లాన్ ఉన్న మంచి ప్లాన్ ఉంది, మంచి సిఎండి సార్ ఉన్నారు, అన్నీ మాకు చాలా మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మేము చేయాల్సినది పని ఏమిటంటే మొట్టమొదటిగా మీరు జాయిన్ అయ్యండి అవ్వండి, పని స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు దీని గురించి ఎటువంటి సందేహం ఉన్నా, క్వశ్చన్స్ ఉన్నా నాకు తప్పకుండా కాంటాక్ట్ చేయండి, కాల్ చేయండి. మా రియాన్ష్ యొక్క ఆఫీస్ వచ్చేసి ఫ్రాంచైజీ వచ్చేసి ఇప్పటికి మా ఆంధ్రప్రదేశ్లో అయితే రెండు ఉన్నాయి. ఒకటి గూడూరులో ఉంది, ఒకటి ఆత్మకూరులో ఉంది ప్రస్తుతానికి అయితే. దాని తర్వాత కర్నూలులో కానీ ఒక న్యూ ఫ్రాంచైజీ మేము ఓపెన్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. మీరు నిజంగా మీ కలలు నిజం చేసుకోవాలనుకుంటే తప్పకుండా కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీకోసం ఎప్పుడు కానీ ఎల్లప్పుడు కానీ నేను మీకోసం తయారుగా ఉన్నాను. మీ ప్రతి ఒక్క మెసేజ్ యొక్క రిప్లై ఇస్తాను, మీతో మాట్లాడుతాను. అంతగా మీకు అర్థం కాకపోతే మీరు డైరెక్ట్ ఆత్మకూరుకు వచ్చి నాతో కలిసి కానీ బిజినెస్ గురించి మొత్తం డీటెయిల్స్ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అందరికీ చాలా బాగా బిజినెస్ ప్లాన్ అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ముందుకి పోవాలనుకుంటే తప్పకుండా నాకు కాంటాక్ట్ చేయండి. మీ చేతిలో చేపెట్టి భుజానికి భుజం తట్టి hundred to hundred percent friends అందరం కలిసి ముందరకు వెళ్దాం. అతి తక్కువ సమయంలో ఫ్రెండ్స్ మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు దాకా యా మనిషి కానీ నెట్వర్క్ మార్కెటింగ్ ద్వారా అంత సంపాదన ఎవరు సంపాదించలేరు, అంత సంపాదన మేము సంపాదించగలం ఫ్రెండ్స్. ఓకే.